తెలంగాణలో ఎన్నికల సంవత్సరం ఇది. మనం ఇప్పుడు కేశసముద్రం అంటే మహబాద్ జిల్లాలో కేశసముద్రం అనే ఓ చిన్న పట్టణంలో ఉన్నాం. ఇక్కడ ప్రజలు వచ్చే రోజుల్లో ఎవరు సీఎం అవుతారు, కేసీఆరే తిరిగి తన స్థానాన్ని నిలబెట్టుకుంటాడా, లేకపోతే బండి సంజయ్ వస్తాడా, revanth reddy వస్తాడా, అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం మంచిగానే ఉంది, పర్వాలేదు. కానీ ఇప్పటి నుంచి కొద్దిగా మారాలి అని నా ఉద్దేశం.
ఎందుకని?
మారాలి ఎందుకంటే ఇప్పుడు రైతులకు మన ఈ పట్టాలు, లేని వాళ్ళకు ఇల్లు, ఈ లేని వాళ్ళకు కొద్దిగా ఈ ఆసరా మాత్రం కావట్లేదు జనాలకు. ఈ లేని వాళ్ళకు ఇల్లు కట్టిద్దామనే ఆ ఆలోచన లేదు.
ఉద్యోగాలు, మీ పిల్ల ఇప్పుడు అక్కడ ఇంటర్ చదువుతుంది.
మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం ఇలాంటివి జరిగితే అదే సీఎం ఉండాలి. కానీ ఇప్పుడు ఇవన్నీ జరుగుతలేదు కాబట్టి సీఎం మారాలని నా ఆలోచన.
ఎవరు వస్తే బాగుంటుంది?
ఈ ఎవరనేది మంచి సీఎం కావాలని, ఎవరనేది మనం చెప్పలేము. అది
అవునండి, ఇప్పుడు కేసీఆర్ ఒకడు పోటీ పడుతున్నాడు, ఆ తర్వాత బండి సంజయ్ నేను రెడీ అంటున్నాడు, revanth reddy నేను సై అంటే సై అంటున్నాడు. ఏది ఎవరు?
ఈ బండి శివ అంటే మనకు తెలియదు కానీ, బండి సంజయ్ అంటే మనకు తెలియదు కానీ ఈ revanth reddy అయితే మనకు కొద్దిగా తెలిసిన వ్యక్తే.
బండి సంజయ్.
అంటే
ఓకే, తెలిసిన వ్యక్తి సీఎం అయితే మీకు పర్లేదా?
ఆయన ఒక కాడ రాజకీయం చేసిండు కదా, ఆయన ఓ ప్రభుత్వం, ఆయన మట్టికి ఆయన కొద్దిగా బాగా చేసిండు, అనుభవం ఉంది.
అనుభవం.
ఆయన అయితే బాగుంటుంది.
అంటే కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నారు.
అది ఒక్కసారి ఈ ప్రభుత్వం మారి ఇంకో ప్రభుత్వం రావాలని నా ఆలోచన.
ఆయన హ్యాట్రిక్ కొడతానంటున్నాడు
ఎవరు
kcr.
ఇప్పుడు అది మనకు తెలియదు. హెడ్రీ కొడతానంటే ఇక మనం ఏం చేయలేము దాన్ని మనం ఏం చేయలేము.
అయితే మీకు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వంలోనికి revanth reddy.
మా వల్ల ఏం revanth reddy రావాలని నా ఆలోచన.
ఓకే, మీరేమంటారు సార్?
నా ఆలోచన అది.
రండి ఇటు రండి.
మనకి తెలియదు ఏం.
చెప్పండి, మీకేమనిపిస్తుంది?
మాకు ఏం అంత దాని లోపల ఏం తెలియదు కదా మాకు.
అట్లా కాదు సార్, ఇప్పుడు తెలంగాణలో ముగ్గురు పోటీ పడుతున్నారు సీఎంగా. కేసీఆర్ వస్తే మీకు బాగా అనిపిస్తుందా, revanth reddy వస్తే బాగా అనిపిస్తుందా, బండి సంజయ్ వస్తే బాగా అనిపిస్తుందా?
ఇప్పటి వరకు అయితే మనకు కేసీఆర్ వస్తేనే బాగుంటుంది.
మళ్ళీ మూడోసారి
మూడోసారి కూడా రావాలి.
ఎందుకని మీకు కేసీఆర్ వస్తే బాగా అనిపిస్తుంది?
చాలా మాకు పింఛన్లు ఇచ్చిండు, మంచిగానే చేస్తాడు, నీళ్ళు ఇచ్చిండు, నీళ్ళు వాటర్ ఇచ్చాడు కేసీఆర్ పంపు నీళ్ళు వస్తాయి, పింఛన్ వస్తుంది, మంచిగానే బియ్యం కూడా వచ్చినాయి మొన్నటి దానికి ఉచితంగా, అన్నీ మంచిగా జరిగినాయి.
ఇల్లు ఇచ్చాడా మీకు? నీళ్ళు, ఓకే. కాబట్టి మూడోసారి కూడా కేసీఆర్ వస్తేనే బాగుంటుంది.
కేసీఆర్ రావాలనే ఉంటుంది. ఇప్పుడు ఓటు కూడా మేము ఆయనకే వేస్తాం.
5 సంవత్సరాల కింద నాకు ఇల్లు కట్టిస్తా అని మాట ఇచ్చిండు. ఇప్పటి వరకు నా ఇల్లు అట్నే ఉన్నది, అట్నే కూలీ ఉన్నది. ఇప్పటి వరకు నా ఇల్లు పరిస్థితి లేదు, ఏం చూడదగ్గలేదు. నేను చెట్టు కింద ఉంటున్నా. ఒక్కరు మరి కట్టియాలి.
అవును, ఇప్పుడు ఒక ఇల్లు ఆయన కట్టిస్తా అన్నాడు, కాదని లేదు.
కట్టియాలే కదా.
కానీ మన కష్టం మనం చేసుకొని కూడా చేసుకోవాలి కదా.
మాట ఇచ్చినప్పుడు కట్టియాలే కదా, కట్టియాలే కదా. మాట ఇచ్చినప్పుడు కట్టియాలనా వద్దా? ఆయన మాట ఇచ్చిండు కదా, లేనోళ్ళకు ఇల్లు కట్టిస్తా, నిరుద్యోగులకు ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పిండు.
అన్నాడు.
మరి చేయాలి కదా, చేయాలనా వద్దా?
ఓకే.
అది మాత్రం చేయాలి. మరి నాకు లేదు, ఇల్లు లేదు, చెట్టు కింద ఉంటున్నా, నా పరిస్థితి ఏంది అని.
అంటే ఇక్కడ ఇద్దరుంటే ఇద్దరిలో ఒకళ్ళేమో కేసీఆర్ వస్తేనే బాగుంటుందని అంటున్నారు. ఎందుకంటే మాకు నీళ్లు పింఛను వచ్చాయి ఆయన ద్వారానే. ఒక ఆయనేమో నాకు చెట్టు కింద ఉంటున్నా కాబట్టి నేను ఈ రోజున మారాలి అని కోరుకుంటున్నాడు.
ప్రభుత్వం మారాలి అంటున్నాను, మారాలి అంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ చదివే ఒక అమ్మాయి ఉంది, పేరు దివ్య. ఏం మాట్లాడుతుందో చూద్దాం. అసలు ఏం నీ చదువు ఎలా సాగుతుంది, నువ్వేమనుకుంటున్నావు, ఈ ప్రభుత్వం నీకు ఎలాంటి పథకాలు వస్తున్నట్టు అనిపిస్తుంది చెప్పు. అటకాదు, నీకేమనిపిస్తుంది చెప్పు, అనిపిస్తుందో చెప్పు.
నీకేమనిపిస్తుందో కేసీఆర్ మనకేమన్నా,
మా ముద్దుగా కాదు, నీకు ఏమనిపించింది, నువ్వు ఎలా అనుకుంటున్నావో దాని గురించి మాట్లాడు అంతే. నువ్వేం చెప్పకు.
కేసీఆర్ గురించి, కేసీఆర్ నీకు మంచి చేసిండా లేకపోతే ఎవరు?
చెడ్డ చేసిండా అసలు ఏంది రాజకీయం మీద?
ఒక్క రెండు ముచ్చట్లు మాట్లాడు అంతే.
అక్కడ ఒక ఆయన ఉన్నాడు మాట్లాడుతాడు. పద పద. ఏమంటే ముగ్గురు పోటీ పడుతున్నారండి, కేసీఆర్, బండి సంజయ్, revanth reddy. ఎవరు వస్తారు ఈసారి?
ఎవరు వస్తారని మనం ఎట్లా చెప్తాం సార్?
మీరు ఎవరు అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎవరన్నది మనకి ఇప్పుడు నిర్ణయం ఎట్లా చెప్తాం?
ఆహా, మీకెవలా మీరు ఇప్పుడు ఎవరు మీరు మీకు నాకైతే ఇది బాగుంటుంది.
కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది కానీ ఎందుకంటే ఆయన కొన్ని కొన్ని పనులు చెత్త ఒప్పుకుంటాడు కానీ చేయలేకపోతాడు.
ఓకే. ఎందుకు చేయలేకపోతున్నాడు?
ఎందుకు చేయలేకపోతుండంటే ఇక తెలియదు కదా మనకు.
ఓకే.
కొన్ని కొన్ని పనులు కొన్ని కొన్ని మన అది చాలా వరకు ఒప్పుకుంటాను కానీ పనులు కావట్లేదు చేస్తాను.
ఏ పనులు అవి?
ఇవి మన ధరణి అని ధరణి ధరణి
ధాన్యాలు, ధరణి. ధరణి మీద బాగా మీకు ఇబ్బందిగా ఉందా?
ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది.
ఎట్లా ఎట్లా చెప్పండి బాగా.
అది లవని పట్ట బాపతి పట్టాలు కావట్లేవు.
ఓకే.
మళ్ళీ ఇవి మన ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తారు మక్కలు, వాటికి ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు అవి.
ఈ లేదు. రెండు.
ఇంకా చాలా వరకు కొన్ని కొన్ని పనులు కావట్లేదు సార్. ఇంకా
దానికని కేసీఆర్ మారితే బాగుంటుందని మీకు అనిపిస్తుందా?
మనం అనుకుంటే కాదు కదా, మనం మారాలని మనం ఎట్లా అనుకుంటాం?
మీ అభిప్రాయం అండి.
అది
కాదండి, ఇప్పుడు నాకు ఈ పనులు కావట్లేదు కాబట్టి ఇంకో సీఎం వస్తే పనులు అవుతాయేమో అన్న అభిప్రాయం మీకు ఉండొచ్చు.
ఎవరు చేయరు, ఎవ్వరు చేయరు, ఎవ్వరు చేయరు.
చేయరు, కేసీఆరే చేస్తాడు ఏదైనా చేస్తే.
చేస్తాడు కానీ చేయలేకపోతాను. ఎందుకు మరి కొన్ని కొన్ని పనులు చాలా వరకు చేయలేకపోతాను.
మీకు కేసీఆర్ నచ్చాడు కానీ కొన్ని పనులు చేయట్లేదని బాధ ఉంది.
అతను ఇట్లా. అవును,
మీకు బండి సంజయ్ నచ్చలా, revanth reddy నచ్చలా?
రేవంత్ కూడా చేస్తాడు కానీ ఇప్పుడు ఆయన కొత్త వ్యక్తి కదా revanth reddy.
ఎవరు? revanth reddy.
అవును, కొత్త వ్యక్తి కదా.
మరి బండి సంజయ్ నేను వచ్చేస్తున్నాను రాష్ట్రంలో నెక్స్ట్ మాదే అంటున్నాడు.
చాలా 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 వాళ్ళు కరెక్ట్ కాదు అది.
అవదు.
అవును,
బండి సంజయ్ కల నెరవేరదు.
నెరవేరదు.
ఎందుకని?
ఎందుకంటే ఈయనకున్నంత అనుభవం ఆయనకు లేదు కదా. అనుభవంతో పని ఉంటుంది ఇది కూడా చాలా వరకు అనుభవం.
కేసీఆర్ కూడా కొత్తే కదా, ఆ తర్వాత కదా అనుభవం తెచ్చుకున్నాడు.
కానీ ఆయన ఫస్ట్ కాంచి పోరాడతాడు లోపల. అవును,
కాబట్టి కేసీఆర్ మీకు నచ్చాడు బాగా. కాకపోతే కొన్ని పనులు కాల, ధరణి మీద మీకు బాగా కంప్లైంట్ ఉంది, బాగా చెప్పండి ఆ కంప్లైంట్ మీద.
బాగా. అవును,
ఏంది ఎట్లా ఉంది మీకు కంప్లైంట్, బాగా చెప్పండి.
కబ్బలు అంటే ఇప్పుడు కొంతమందికి ఉన్నోళ్ళకే వస్తున్నాయి, లేని వాళ్ళకు లేనట్టే ఉంటారు.
ఓకే.
అట్లా
ధరణిలో మీకు ఉన్న సమస్య బాగా చెప్పండి, అదేమన్నా అయితే చూద్దాం.
20 ఎకరాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకి వస్తున్నాయి, కానీ ఒక ఎకరం చిన్నగా సన్నకారు రైతులకు ఏ మాత్రం లబ్ధి పొందట్లేదు గవర్నమెంట్ ద్వారా.
ధరణి మీద చెప్పండి.
ధర మీదే, ధర మీద.
ధరణితో మీకు ఉన్న సమస్యని స్పష్టంగా చెప్తే అది ఎవరన్నా విని పూర్తి చేస్తారేమో చూద్దాం.
అవును, అదే అదే
ధరణిలో మీకున్న సమస్య ఏంది అంటున్నా.
మాకున్న సమస్య అంటే రైతులకు చాలా వరకు
మీకు ఎకరా ఏమన్నా పొలం ఉందా?
ఉన్నది ఒక 3 ఎకరాలు ఉన్నది.
3 ఎకరాలు. దాంతో మీరేమి ఇబ్బంది పడ్డారు?
ఇబ్బంది అంటే మాకు పట్టాలు కావట్లేదు, ఇంకా పట్టాలు కావట్లేదు.
ఆహా, ఓకే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు ధరణి మీద పెట్టామంటే అప్పుడు ధరణిలో పెట్టేశాము, ఇంతవరకు అది అమలు కాలేదు. అట్లా మా నాలాంటి రైతులు చాలామంది ఉన్నారు. అట్లా మినిమం ఒక 30 రూపాయలు 30 మంది ఉంటారు.
ఎంతమంది ఉంటారు?
30 అన్ని ఊర్లలో, ఇక్కడ ఒక్కది కాదు, అన్ని ఊర్లలో, అన్ని దిక్కుల ఒక 70 మంది పట్టాదారులు ఉన్నారు.
ఏ ఊర్లో? ఓకే.
వాళ్ళకి పట్టాలు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి. వాళ్ళు ఇటు గవర్నమెంట్ ద్వారా డబ్బులు పొందుతారు. మళ్ళీ ఇటు వాళ్ళ పంటలు మంచిగానే వస్తాయి. 20 ఎకరాలు 30 ఎకరాలు ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, కానీ 1 ఎకరం 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి రావట్లేదు. అట్లా
ధరణి వల్ల మీకు కేసీఆర్ ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తుంది తప్ప మిగిలిన అన్నీ మీకు హ్యాపీ.
హ్యాపీ.
కేసీఆరే తిరిగి వచ్చినా కానీ ఇబ్బంది లేదు.
అవును సార్, అవును.
అది సార్, మీరేమైనా మాట్లాడతారు సార్?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.